నిజముగా దేవుడు స్వస్థపరిచేస్తే, ఆయన చనిపోయిన వారిని లేవనెత్తితే, మరి ఈ హాస్పిటల్స్ ఎందుకండి, ఈ మెడికల్ షాపులు ఎందుకండి అని చాలామంది అడుగుతారు, కొంతమంది హేళన చేస్తారు. దయచేసి గమనించండి, దేవుని వాక్యం తేటతెల్లంగా సెలవిస్తుంది. యాకోబు పత్రిక ఐదో అధ్యాయం పదిహేనవ వచనం ప్రకారం విశ్వాస సహిత ప్రార్థన ఎటువంటి రోగినైనా మరణకరమైన వ్యక్తినైనా లేవనెత్తుతాడు అని క్లియర్గా రాయి రాసి ఉంది. అయితే గమనించాలి, అలా లేవనెత్తిన వాళ్ళు అనేక మంది ఉన్నారు. ఈ వీడియో మాట్లాడుతున్న నేను కూడా ఉన్నా. ఎందుకంటే మరణ పడకల్లో ఉన్నప్పుడు, డాక్టర్లు మా వల్ల కాదన్నప్పుడు దేవుడు లేవనెత్తిన రీతిని స్వయంగా నా అనుభవ ప్రకారం నేను చూసా. మరి అయితే కొంతమంది హేళన చేస్తున్నారుగా, కొంతమంది అడుగుతున్నారు కదా, వారందరికీ నా సమాధానం ఒకటే. ఏంటి ఆ సమాధానం అంటే, దయచేసి గమనించండి ప్రియమైన సంగమా, ఈ లోకంలో ఉన్న ప్రతి మనిషికి యేసయ్య అనబడుతున్న నామం తెలియదు. ఎవరికో కొంతమందికి తెలుసు, కొంతమంది తెలిసినా కూడా దేవుని గురించి పట్టించుకోరు. అయితే మీరు ఒక విషయాన్ని గుర్తుపెట్టుకోండి. ఇప్పుడు దేవుణ్ణి ఎరిగిన వారు దేవుడి దగ్గరికి వస్తే స్వస్థపడుతున్నారు. కానీ మరి దేవుణ్ణి ఎరగని వారు, వారి అనారోగ్య సమస్య వచ్చినప్పుడు ఆ అనారోగ్య సమస్యతో ఏమైపోతున్నారు? చనిపోతున్నారు. అయితే మరి వారి పరిస్థితి ఏంటి, వారి యొక్క పరిస్థితి ఏంటి అని ఆలోచించుకున్నట్లయితే, వారు దేవుడికి దగ్గరగా రావట్లేదు కాబట్టి వారు ఆయన్ని ఎరగకుండా ఎక్కడ చనిపోతారని చెప్పి ఆయన ఒక కొన్ని సబ్ సెంటర్లు పెట్టడం జరిగింది. ఏంటి ఆ సబ్ సెంటర్లు, ఏంటి ఆ షోరూమ్స్ అంటే హాస్పిటల్స్, మెడికల్ షాప్స్, క్లినిక్స్. ఒక అర్థం అవడానికి విషయం చెప్తా. ఇప్పుడు మోహన్ అనబడుతున్న వ్యక్తి ఒక కారును తయారు చేసి కారును తయారు చేసి ప్రపంచవ్యాప్తంగా మోహన్ అనే షోరూంలో పెట్టుకుని ఆ కార్స్ని సేల్ చేశారు. ఇప్పుడు ఆ కారులో వీడియో చూస్తున్న మీరు, నేను కొనుగోలు చేశాను. కొనుగోలు చేసినప్పుడు నాది వచ్చేసి విశాఖపట్నం, మీది వచ్చేసి ఢిల్లీ. అయితే ఢిల్లీలో మోహన్ ఉంటాడు. ఎవరుంటారు? మోహన్ ఉంటాడు. అయితే వీడియో చూస్తున్న మీరు ఢిల్లీలో ఉంటున్నారు కాబట్టి మోహన్ మీకు తెలుసు కాబట్టి, మోహన్ మీకు పరిచయం కాబట్టి, ఇప్పుడు మీ వాహనానికి ఏదైనా రిపేర్ వచ్చింది అనుకోండి, మీరు ఏం చేస్తారు? మోహన్ ఎలాగో పరిచయం కాబట్టి మోహన్ దగ్గరికి వెళ్తారు. వెళ్ళిన తర్వాత మోహన్ రిపేర్ చేసి ఆ కార్ని ఇస్తారు. అవునా కదా? మరి ఈరోజు ఈ సమయంలో మరి నేను విశాఖపట్నంలో ఉంటున్నాను, నేను మోహన్ నాకు తెలీదు, మరి మోహన్ అయితే షోరూమ్స్ ఏర్పాటు చేశారు, మరి నా కారు రిపేర్ వస్తే నేను న్యూఢిల్లీకి రానుగా, ఎక్కడికి వస్తాను? షోరూమ్కి వస్తా. అయితే నీ కారు పని అవుతుంది, నా కారు పని అవుతుంది. అయితే నేను విశ్వాసంతో నా దగ్గర ఉన్న అమౌంట్ని వ్యాయపరిచి నేను న్యూఢిల్లీ వస్తే మోహన్ బాగు చేయకుండా ఉంటాడా? ఖచ్చితంగా బాగు చేస్తాడు. కానీ అందుబాటులో లేనప్పుడు, మోహన్ గురించి నాకు తెలియనప్పుడు నేనేం చేస్తాను? విశాఖపట్నంలో షోరూమ్కి వెళ్తాను. దయచేసి గమనించండి, దేవుని ఎరిగి ఉన్నవారు దేవుని దగ్గరికి వస్తే ఖచ్చితంగా స్వస్థపడతారు, ఖచ్చితంగా లెగుస్తారు, ఖచ్చితంగా అనారోగ్యం ఉన్నవారు ఆరోగ్యం వైపు వెళతారు. ఒకసారి నేను కూడా అలాగే వెళ్ళాను. నాకు అనారోగ్యం, వైద్యులందరూ కూడా విడిచిపెట్టేశారు. యాంగ్జైటీ ప్రాబ్లంతో, ప్యానిక్ అటాక్ ప్రాబ్లంతో ఉన్నప్పుడు, ఇక ఈ మనిషి మేము చెప్పలేమన్నప్పుడు దేవుడు నన్ను స్వస్థపరిచి మరణ పడకల నుండి లేవనెత్తాడు. ఈ వీడియో వింటున్న నీవు, దేవుడు నిన్ను కూడా అలాగే లేవనెత్తుతాడు. అయితే ఈ సందేహాన్ని మీ అందరికి కూడా నివృత్తి చేశానని అనుకుంటున్నాను. దేవుడు ఖచ్చితంగా స్వస్థపరుస్తాడు. బైబిల్లో అనేకమైన ఆధారాలు ఉన్నాయి. ఒకవేళ నీకు ఇంకా నమ్మక బుద్ధి కాకపోతే ఈసారి ఏదన్నా చిన్న ఇబ్బంది వచ్చినప్పుడు ప్రార్థన చేసి చూడు, విశ్వాసం కలిగి దేవుడు ఖచ్చితంగా కార్యం చేస్తారు. అంతేగాని హేళన చేయటం అనేది అది ఎంత మాత్రం మంచిది కాదు. God bless you. Praise.